నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ నెంబర్ వచ్చి 414 అండి, 414 నెంబర్ అండి. ఈ యొక్క ప్రాపర్టీ ఉన్న వచ్చి 141 చదరపు గజాల్లో G+3 ground మరియు first floor, second floor, third ఫ్లోర్తో ఉన్న బిల్డింగు కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి ఎంట్రన్స్, మరియు నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఉందండి. దీని మెయిన్ రోడ్ వచ్చి నార్త్ ఫేసింగ్ అండి. 20 ఫీట్స్ రోడ్డు వస్తుందండి. 20 అడుగుల వెడల్పు గల రోడ్డు, ఉత్తరం ఫేసింగ్ రోడ్డు అండి. దీనికి నార్త్ ఫేసింగ్ ఉంది ఎంట్రన్స్, ఈస్ట్ ఫేసింగ్ ఉందండి. ఈ యొక్క బిల్డింగు 2022లో కన్స్ట్రక్షన్ చేశారండి. దీనికి బోరు వాటర్ ఉందండి, కార్ పార్కింగ్ ఉంది. దీనికి 3 ఫ్లోర్స్కి ప్లాన్ అప్రూవల్ ఉందండి. బ్యాంక్ లోన్ కూడా ఉన్నది. ఈ యొక్క బిల్డింగు ఉన్న ఏరియా వచ్చి రాజమండ్రి KONTAMURU నుంచి కాతేరు వెళ్ళే రోడ్లో రావు గారి బిల్డింగులు దాటిన తర్వాత వస్తుందండి. ఇప్పుడు మనం నార్త్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళామండి. ఈ లోపల చూస్తున్నాము. ఈ జాకెట్సు, నైటీసు, ఎంబ్రాయిడింగ్ సంబంధించిన మిషనరీస్ ఉన్నాయండి ఇక్కడ. ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి బయటకు వచ్చాం మనం నార్త్ ఫేసింగ్లో. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో చూస్తాం. ఈ యొక్క బిల్డింగు కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించండి. ఈ యొక్క బిల్డింగు చాలా కన్స్ట్రక్షన్ బాగా చేశారండి. ఇది కోటి రూపాయలు వర్త్ చేసి బిల్డింగ్ అండి ఇది. దీని ధర 85 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లో డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించండి. చూస్తున్నవారు తప్పకుండా లైక్ చేయండి. చూస్తూ ఉండి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చామండి. గ్రౌండ్లో మిషనరీస్ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో చూస్తున్నాం. ఇది 2 BHK house అండి. ఇది ఇప్పుడు మనం చూస్తున్నామండి. డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ కలిగిన ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్లో చూస్తున్నాం. ఇండిపెండెంట్ ఇండివిజువల్ హౌస్ అండి మనం చూసేది.
అలాగే చూస్తున్నవారు మా యొక్క ఛానల్ మీకు ఉపయోగపడుతుంది, కంటెంట్ ఉంది అని అనుకున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే క్రొత్త క్రొత్త వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయండి. అలాగే మీ యొక్క చుట్టాలు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరికైనా ఇళ్ళు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంటు ఫ్లాట్లు, విల్లాలు కొనదరిచినా అమ్మదరిచినా మా యొక్క ఛానల్ని సజెస్ట్ చేయండి, రికమెండ్ చేయండి. అలాగే మీ యొక్క ప్రాపర్టీస్ ఏమన్నా మా యొక్క ఛానల్లో వేసి డిస్ప్లే చేసి అమ్మదలిచిన వారు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. మా ఫోన్ నెంబర్లో మీకు డిస్ప్లే అవుతున్నాయండి, డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాము. తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లోకి వచ్చామండి. గ్రౌండ్ ఫ్లోర్ చూసుకున్నాము, ఫస్ట్ ఫ్లోర్ చూసుకున్నాము, ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి మనం వచ్చామండి. ఒకసారి మీకు సరౌండింగ్ అంతా చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ వాష్రూమ్ ఇచ్చారండి దీనికి, చూసుకోవచ్చు. ఈ సరౌండింగ్ అంతా ఒకసారి మీకు ఎలాగుందన్నది వివరంగా చూపిస్తున్నానండి. అందుకు కొంచెం మీకు వీడియో లెంత్ పెరగచ్చు, ఎక్కడ ఇబ్బంది లేకుండా మీరు కరెక్ట్గా చూసుకుంటారని ప్రాపర్టీస్ అన్నీ కూడా కొంచెం చూపెడతాం జరుగుతుందండి. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. ఈ సెకండ్ ఫ్లోర్లో ఎంబ్రాయిడరీ సంబంధించిన మిషన్స్ ఉన్నాయండి. పెద్ద మిషన్ అండి ఇది, ఇందులో వర్క్ చేస్తున్నారు. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. ఇప్పుడు మనం లోపల సరౌండింగ్ అది చూపెడుతున్నానండి మీకు. సరౌండింగ్ అది చూస్తున్నారు. ఈ యొక్క బిల్డింగ్ ₹1 కోటి వర్త్ ఉంటుందండి. వీళ్ళు అర్జెంట్ సేల్ మూలం తగ్గించి ఇచ్చేస్తున్నారు. దీని ధర 85 లక్షలు చెప్తున్నారండి. మాట్లాడుకుంటే తగ్గిస్తారు. మీరు డైరెక్ట్గా వచ్చి ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో చూసుకుంటూ బయటకు వచ్చామండి. ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఈ యొక్క థర్డ్ ఫ్లోర్లో ఆఫీసులో వేశారండి దీన్ని. ఈ పైన ఇక్కడ కూడా మీకు ఒకసారి సరౌండింగ్ చూపిస్తున్నాను నేను. ఒకసారి మళ్ళీ మనం బ్యాక్కి వెళ్తున్నామండి. బ్యాక్లో ఒకసారి మీకు సరౌండింగ్ అది చూపిస్తున్నాను.
ఈ టాప్లో ఉందన్నమాట అండి. ఇది దీని లోపలంతా కూడా ఆఫీస్ పర్పస్లో డిజైన్ చేశారండి. పైన దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇప్పుడు మనం లోపల చూస్తున్నాం మొత్తం అంతా కూడా సరౌండింగు. బిల్డింగ్ అయితే చాలా బాగుందండి, చాలా గట్టిగా కన్స్ట్రక్షన్ చేశారు. ఈ బిల్డింగు 2022లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది న్యూ బిల్డింగే. ఇది మూడో సంవత్సరం రన్ అవుతుందండి ఈ యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి. ఇప్పుడు మనం బాగా టాప్లోకి వచ్చామండి. టాప్లో మీకు ఒకసారి అంత సరౌండింగ్ చూపిస్తున్నాను. సరే, సరౌండింగ్ చూడొచ్చు మీరు ఇక్కడ ఉన్న పరిస్థితి. ఇది 141 చదరపు గజాల్లో కట్టారండి ఈ యొక్క బిల్డింగు. G+3 అండి. గ్రౌండు మరియు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్ అండి. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఉందండి. అలాగే నార్త్ ఫేసింగ్ కూడా ఎంట్రన్స్ ఉంది. మెయిన్ రోడ్ వచ్చి నార్త్ ఫేసింగ్ అండి. 20 ఫీట్స్ వెడల్పు గల రోడ్ అండి. 20 అడుగుల వెడల్పు గల రోడ్ అండి. దీనికి బోర్ ఉందండి, కారు పార్కింగ్ ఉంది. అలాగే 3 ఫ్లోర్స్ ప్లాన్ అప్రూవల్ ఉందండి. బ్యాంకు లోన్ కూడా ఉన్నది. దీని ధర 85 లక్షలు చెప్తున్నారండి. కావలసిన వారు డైరెక్ట్గా బిల్డింగ్ చూసి మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. ఇది రాజమండ్రి KONTAMURU నుంచి కాతేరు వెళ్ళి రోడ్లో రావు గారి బిల్డింగులు దాటిన తర్వాత లోపల వస్తుందండి. బిల్డింగ్ అయితే చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. నమస్తే అండి. Thank you very much. జై హింద్.